బాగుంది. పాత కట్టడాలు. ఇంకా పెద్దగా ఉంది కదా. పాత కట్టడాలు ఇవి. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు ఈ కట్టడం జరిగింది అన్నట్టు ఉస్మానియా యూనివర్సిటీ. దీనికి మన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు అప్పుడు ఆర్కిటెక్చర్లకి ఆర్కిటెక్చర్లకి మన ఎవరంటే మన సయ్యద్ అలీ, నవాబ్ జైన్ సింగ్ బహదూర్ ఆ ఆర్కిటెక్చర్లకి అమెరికా పంపడం జరిగింది. అమెరికాలో అక్కడి యూనివర్సిటీలకి మళ్ళీ ఇక్కడికి వచ్చి కట్టడం చాలు చేశారు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు ఈ కట్టడం జరిగింది. అప్పటి నుంచి అప్పటి నుండి ఇది యూనివర్సిటీ చాలా పేరు పొందిన నడవడం వచ్చింది. భారతదేశంలో నలభై ఎనిమిది నలభై ఏడుల రా స్వతంత్రం వచ్చిన తర్వాత నలభై తొమ్మిది నలభై తొమ్మిది నుంచి ఇలా ఉర్దూకి ఆంగ్లంలో మార్చబడింది. అప్పుడు దానికన్నా ముందు మొత్తం పంతొమ్మిది నుంచి నలభై తొమ్మిది నలభై ఎనిమిది వరకు మొత్తం ఉర్దూ ఫస్ట్ లాంగ్వేజే ఉండడం జరిగింది ఇక్కడ. మళ్ళా దీనికి దానికి చూసి అప్పుడు పంతొమ్మిది వందల పదమూడులో పంతొమ్మిది వందల పదమూడులో మన బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు వాళ్ళు కూడా మన భారతదేశంలో ఇలాంటి ఇక్కడ చదవడం యూనివర్సిటీలు అవతరిస్తున్నాయి, మనం కూడా పెట్టాలని వాళ్ళు కూడా ఊహించి పట్నా పట్నా బనారస్, మళ్ళా మైసూరు అలాంటి ప్రాంతాలు కూడా యూనివర్సిటీలుగా స్వాధించబడారు. అప్పటి నుండి మళ్ళా చాలా దేశంలో కూడా ఒక వంద అరవై దాదాపు యూనివర్సిటీలో ఇది రెండు వేల పదిలో నుంచి ఏడో స్థా రెండు వేల పదకొండులో పదో స్థానం, మళ్ళీ ఎనిమిదిలో ఏడో స్థానం, ఇప్పుడు ఆరో స్థానం. మళ్ళా ఉత్తర దక్షిణ ఉత్తర దక్షిణ ఏరియాలో మనకు నంబర్ వన్లో ఈ యూనివర్సిటీ ఉండడం మన హైదరాబాద్ గర్వకారణం. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కట్టడం జరిగింది ఇది. ఇంకొకటి మొట్టమొదటిగా ఇది అసలు పంతొమ్మిదవ శతాబ్దం అయిన తర్వాత స్టార్టింగ్లో ఆబిడ్స్లో ఇది కిరాయికి తీసుకొని అసలు క్లాసులు రూమ్స్ చదవటం పెట్టు మొదలుపెట్టారు అప్పట్లో కిరాయికి తీసుకొని ఆబిడ్స్లో. ఆ తర్వాత ఏమో రెండు వేల పంతొమ్మిది వందల పదమూడు దానికన్నా ముందు ఇది కిరాయికి తీసుకుని నడపడం జరిగింది. మన పదం పంతొమ్మిది వందల పదమూడులో కూడా మన బ్రిటిష్ వాళ్ళు ఈ బనారస్ అయినా కానీ, పట్నా అయినా కానీ, మైసూర్ అయినా కానీ ఇలాంటి ప్రాంతాలలో ఉస్మానియా యూనివర్సిటీ కట్టడం జరిగింది. ఆ తర్వాత మన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు నా పంతొమ్మిది వందల పదిహేడులో ఇది ఉస్మానియా యూనివర్సిటీగా కట్టడంతో ఈ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని రెండు వేల పంతొమ్మిది ఫస్ట్ ఎలా అంటే ఒక ఇంటర్, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇంటర్ చదివించారు. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో డిగ్రీ పెట్టారు. మళ్ళీ రెండు వేల మూడులో పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్గా క్లాసులు నడిచినాయి. ఆ తర్వాత medicines medical departs medicine departs M B B S, ఆ తర్వాత ఇంజనీరింగ్ డిపార్ట్స్, ఆ తర్వాత లా డిపార్ట్స్ ఇలాగ పెంచుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత మొత్తం పకడ్బందీగా ఉంచాలని దీనికి రూపకల్పన వేసి ఉస్మాన్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు, ఆ తర్వాత మన ఉస్మాన్ అలీ, మన సయ్యద్ అలీ మరియు సయ్యద్ అలీ, నవాబు జైన్ సింగ్, మన బహదూర్ వాళ్ళు కలిసి అమెరికాకి వెళ్ళి ఆర్కిటెక్చర్స్ అమెరికాకి వెళ్ళి అప్పుడు అక్కడ కాలిఫోర్నియా మరియు కొలంబో అక్కడ యూనివర్సిటీలో చూసి రూపకల్పన చేసి ఈ ఆర్కిటెక్చర్ అక్కడ ఇంజనీరింగ్ ప్లాన్ తెచ్చి ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు కట్టడం జరిగింది. మన భారతదేశంలో ఇలాంటి ఇప్పుడు కనీసం నూట అరవై ఉన్నాయి. ఆ నూట అరవైలో ఇది కనీసం మొదటి మొదటి స్థానంలో ఉన్నది. మనకు ఎలా అంటే మనకు ఉత్తర దక్షిణ భారతదేశంలో ఇది మొదటి స్థానంలో వస్తుంది. నూట అరవై దాంట్లో కామన్గా చూస్తే ఆరో స్థానంలో ఉన్నది ఇప్పుడు ఈ యూనివర్సిటీ. అంతా పేరుగాంచినది. ఇక్కడ నుంచి ఎందరో మన యువ విద్యార్థులు ఇక్కడ ఎందరో పెద్ద పెద్ద చదువులు చేసి ప్రపంచ దేశాలలో కానీ ఇతర దేశాలలో మన దేశంలో కానీ చాలా పెద్ద పెద్ద ఇక్కడి నుంచే చదవడం వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద హోదాలలో కొనసాగుతూ వాళ్ళు కొనసాగుతూ ఇప్పుడు పెద్ద పెద్ద హోదాలలో జాబ్ చేసుకుంటూ ఈ రకంగా ఉన్నది. ఇది హైయెస్ట్ మన ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మాన్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దీన్ని శ్రద్ధ గురించి చాలా పవిత్రంగా కట్టడం జరిగింది. అప్పుడు మొత్తము కట్టిన కాడ నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఉర్దూ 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 ఉర్దూనే ఉర్దూ లాంగ్వేజ్ ఉండే ఫస్ట్. ఆ తర్వాత నలభై తొమ్మిది నుంచి దానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మార్చడం జరిగింది. నలభై తొమ్మిదిలో ఆంగ్లంలో అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అవ్వడం జరిగింది. చూడండి ఎట్లా ఉన్నది కట్టడం, పాత సేమ్ తాజ్మహల్ లాగా ఉన్నది. ఈ ఈ వైట్నెస్ ఏదైతే ఉన్నదో మొత్తం మొత్తం వైట్నెస్ లాగా చూడ మొత్తం ఇది ఒక చార్మినార్ కట్టడం. ఆ చార్మినార్ ఆ, దానికే రూపకల్పనగా మోడల్ ఉంది ఇది. చాలా ఆ, ఇలాంటి కట్టడాలు కూడా దే- వేరే దేశాల్లో కూడా చాలా ఉన్నాయి. కానీ ఇది చాలా పక్కడబందీగా చేసినటువంటి, కనీసం వంద సంవత్సరాలు అయిపోయింది ఈ కట్టడం. ఆ, పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల యా ముప్పై తొమ్మిది వరకు కట్టడం జరిగింది. అంటే దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది ఇది కట్టడం. చాలా పెద్దగా ఉన్నది. మన భారతదేశంలో కూడా ఆరో స్థానంలో ఉన్నది ఇది. మన ఉత్తర తెలంగాణ, ఉత్తర భారతదేశంలో ఏమో మొదటి స్థానంలో వస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్ ఎల్బీ నగర్ కాడ ఏరియాలో చూడండి. మన ఇంకొక కనీసం రెండు నుంచి మూడు వందల సంవత్సరాలు కనీసం తప్పకుండా ఆగుతుందని ఈ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి తెలియడం జరు- జరుగుతుంది. ఫస్ట్ ఇంకొకటి మళ్ళా ఆ, ఇది పెట్టినప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు లెక్చరర్లు ఇరవై ఐదు లెక్చరర్లతోటి ఆ, రెండు వందల ఇరవై ఐదు మంది రెండు రెండు ఆ, రెండు వందల ఇరవై ఐదు మందితోటి ఆ, స్థాపించబడే ఆ, నడ- నడపడం పడ్డది. అప్పుడు నడు నడవడం జరిగింది. అంటే ఇరవై ఐదు స్టాఫ్స్, రెండు వందల ఇరవై ఐదు స్టూడెంట్స్ వాళ్ళతోటి ఇది చాలా అయింది అప్పుడు చదవడం, ఇంటర్, డిగ్రీ, పీజీ అట్లా. మళ్ళీ ఇది రెండు వేల రెండు వేల నాలుగు వందల ఎకర్ల ఉన్నది మొత్తం. రెండు వేల రెండు వేల నాలుగు వందల ఎకర్ల భూమిలో ఈ స్థాపించ కట్టడం జరిగింది. ఇది చాలా సున్నితనమైన కట్టడం. ఇది చాలా పకడ్బందీగా చేసినటువంటి, ఎన్నో కార్మికులు, ఆర్కిటెక్చర్ ఇలా ఉండి ఇది తయారవడం జరిగింది. ఇది కనీసం పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు ఈ కట్టడం జరిగింది.
వస్తుందా అది?